Welcome to Gayatri Competitive Academy, Visakhapatnam. ఈరోజు చాలా ముఖ్యమైన జనరల్ ఎస్సేకి అతి సాధారణంగా సమాజంలో అందరికీ అవసరమైన ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. అదే Community Mediation. Community Mediation అంటే మధ్యవర్తిత్వం అనేసి అనేది చాలా ముఖ్యమైన అంశం. అంటే Community Mediation అనేది ఆధునిక కాలంలో చాలా అత్యంత అవసరమైన అంశం అండి ప్రతి ఒక్కరికి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసే వాళ్ళకి, జనరల్ స్టడీస్ వాటికి కూడా, జనరల్ ఎస్సే కోసము, అలాగే సాధారణంగా సమస్యలు ఎదుర్కొంటున్న అనేక మందికి ఈ యొక్క వీడియో తప్పనిసరిగా మనకి ఏంటంటే ఉపయోగపడడం జరుగుతుంది. సాధారణంగా ఒక కాలనీలో ఉన్నప్పుడు ఆ కాలనీలో విపరీతంగా మైకులు అవి పెట్టేసి సో రాత్రి సమయంలోనూ పగల సమయంలో కూడా మనకు నిద్ర లేకుండా చేయడము, ఒక అపార్ట్మెంట్లో మనం పార్క్ చేయవలసిన ప్లేస్లో ఇంకోళ్ళు చేయడము, లేదా వాళ్ళు చేసే ప్లేస్లో మనం పార్క్ చేయడము, ఇలాంటి సమస్యలు ఏర్పడడం వల్ల కొన్ని సమ వివాదాలు తలెత్తుతాయి. అలాగే కొన్ని వ్యాపార కార్యకలాపాలు చేసేటప్పుడు వ్యాపారంలో ఒకరికి లాభము ఒకరికి నష్టం వచ్చి సో లేదా వాళ్ళకి సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళ మధ్య వచ్చిన తగాదాలు ఏర్పడడం జరుగుతుందండి. అంటే ఒక అపార్ట్మెంట్లోను, ఒక కాలనీలోను, వ్యాపారంలోను, కుటుంబంలో కుటుంబంలో భార్యాభర్త మధ్య చిన్న చిన్న అంశాలు, తీవ్రమైనవి కాదు, సంరక్షణ విషయాలు కాదు, సాధారణంగా అలగడం, కోపడం పడ్డము, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యల కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళడము లేదా కోర్టులను ఆశ్రయించడము, ఇలాంటి ఎన్నో ఎన్నో సంఘటనలు జరిగి సమయము, డబ్బు అంటే రెండు, అంటే సమయంతో పాటు డబ్బు కూడా వృధా అయిపోవడం జరుగుతుంది. ఇలాంటి టైంలో మనకి చాలా ప్రాచుర్యం చెందుతున్న ఒక వ్యవస్థే ఈ Community Mediation అనే ఒక ప్రధానమైన వ్యవస్థ. ఈ Community Mediation వ్యవస్థ మధ్యప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో మనకి ఏంటంటే చాలా చక్కగా మనకి విజయవంతమైంది మధ్యప్రదేశ్. అలాగే తెలంగాణ ప్రాంతంలో కూడా మనకి ఏంటంటే ఇటీవల కాలంలో దీనికి ట్రైనింగ్ యాక్టివిటీస్ అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏంటి ఈ మధ్యవర్తిత్వం? ఇప్పుడు నేను చెప్పిన అనేక వ్యాపారంలో కానీ, ఆస్తికి సంబంధించిన కానీ, భూమికి సరిహద్దుకు సంబంధించిన విషయాల్లో కానీ, అలాగే కుటుంబంలో వచ్చే చిన్న చిన్న సమస్యలు కానీ, ఇలాంటి విషయాలు అంటే ఇది క్రిమినల్ కేసులు అయ్యి ఉండకూడదు, భార్యాభర్తల విడాకులకు సంబంధించింది అయ్యి ఉండకూడదు, అలాగే ఎట్టి పరిస్థితుల్లో పిల్లల సంరక్షణకు సంబంధించిన వివాదాలు అవ్వకూడదు. అంటే క్రిమినల్ కాని విషయాలన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం ఒక ముఖ్యమైన వ్యవస్థని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుందండి. దీనికోసం ఏంటంటే కనుక so state level legal service authority అనేసి అనేది ప్రత్యేకంగా ఉంది. ఈ state level legal service authority ఇది ఏర్పాటు చేసే ఒక వ్యవస్థ, అంటే ఇది ప్రధానంగా దీని పర్యవేక్షణ వ్యవస్థగా మనం చెప్పడం జరుగుతుందండి. అంటే state level legal service authority అనేది ముఖ్యంగా మనకి హైకోర్టు హరివే హైకోర్టు యొక్క పర్యవేక్షణలో ఉండే ప్రధానమైన వ్యవస్థగా చెప్తాము.
మనం చెప్పుకోవాల్సిన సమస్యలన్నీ కూడా అంటే ఒక గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యవర్తిత్వం చేయడానికి మధ్యవర్తి అనే ఒక వ్యక్తికి చాలా ముఖ్యమైన అంశాలు ఉండాలి అర్హతలు. అంటే మధ్యవర్తి అనే ఒక వ్యక్తి ఏంటంటే వివిధ అసోసియేషన్లు, సంస్థలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మత వ్యవస్థల్లో సంబంధమైన వ్యక్తులు అన్నమాట. అంటే ఆ రంగాల్లో వాళ్ళకు అనుభవం ఉండాలి, అంటే ఆ రంగాలకు చెందిన వాళ్ళు ఉండాలి. Religion, institution, culture, association, residential associations, ఇలా వీటితో ముడిపడిన వ్యక్తులు ఈ మధ్యవర్తులుగా ఉంటారు. అంటే మధ్యవర్తి అవ్వాలి అంటే కనుక అతనికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ ఉండడం కోసం సమాజంలో ప్రతి వ్యక్తి కూడా నైతికంగా, సామాజికంగా మనకి ఏంటంటే ప్రవర్తన కొనసాగించడానికి అవకాశం ఉంటుందండి. అయితే వీళ్ళకి క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ ఉండాలి, తప్పనిసరిగా ఇరవై ఐదు సంవత్సరాల నిండి ఉండాలి. వీళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా district legal service authority training ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇస్తే ఆ ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా మనకి ఏంటంటే ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు ఒక అపార్ట్మెంట్లో కానీ, ఒక కాలనీలో కానీ, రెసిడెన్షియల్లో కానీ, భూమికి సంబంధించిన సరిహద్దులో కానీ, అలాగే కుటుంబంలో వచ్చిన సమస్యలు కానీ, ఆస్తికి సంబంధించిన పంపకాల్లో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీటి మధ్య వచ్చిన సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ మధ్యవర్తి దగ్గరికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ మధ్యవర్తిని ఇద్దరూ కూడా అంగీకరించుకోవడం జరుగుతుంది. దీన్ని మనకు ఆర్బిట్రేషన్ చట్టం అని ఒక ప్రత్యేకమైన చట్టం కూడా ఉంటుందండి. ఈ ఆర్బిట్రేషన్ చట్టం ప్రకారం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ ఆర్బిట్రేషన్ అనేది చాలా డిఫరెంట్ కంపెనీస్, పెద్ద పెద్ద వ్యవస్థలు, విధానాల ద్వారా జరుగుతుంది. అదొక చట్టం ప్రత్యేకంగా. కానీ ఇది చాలా చిన్న చిన్న విషయాలు పరిష్కరించడానికి సంబంధించిన Community Mediation అని ఒక వ్యవస్థ కొత్తగా ఇదేంటంటే అభివృద్ధి చెందడం జరుగుతుంది అనమాట. అయితే సాధారణంగా మనుషులకి సెల్ఫ్ డిసిప్లిను, సెల్ఫ్గా వాళ్ళ కంట్రోల్లో ఉండడము ఇవన్నీ ఉన్నప్పుడు ఇది అవసరం లేదు. కానీ Community Mediation అనేది ఇప్పుడు కొత్త భావనగా అందరిలో రెండు అంశాలు ఇది పెంపొందింపచేస్తుంది. ఒకటి ఏంటంటే వ్యక్తి ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టకూడదనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. రెండో ప్రధానమైన విషయం ఏంటంటే కనుక తాను గౌరవంగా ఉంటే ఎప్పుడైనా కమ్యూనిటీ మీడియేషన్గా అవ్వచ్చు అని చెప్పడం. ఎందుకంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కానీ ఇతర అథారిటీస్ కానీ వీటికి ట్రై వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. వీళ్ళకి ఎటువంటి జీతము ఉండదండి. స్వచ్ఛంద సేవలు అవి కూడా చేసిన వాళ్ళు అర్హులు. అంటే డిగ్రీ ఉండాలి, ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. అలాగే స్వచ్ఛంద సంస్థల్లో వాళ్ళు ఏంటంటే చక్కగా పనిచేసి అనుభవం ఉన్న వ్యక్తుల్ని మీడియేషన్గా తీసుకుంటాం. సాధారణంగా మనం గ్రామీణ ప్రాంతాల్లోనూ పెద్దల్లోనూ పెద్ద మనుషులను తీసుకురా, మధ్యవర్తులను తీసుకురా, మధ్యవర్తులు అందరూ కూడా దీన్ని సెటిల్ చేస్తారు అంటారు. కానీ ఇది ఏంటంటే ఇద్దరికి అంగీకారమైన మీడియేషను, ఇద్దరికి అంగీకరించే చిన్న చిన్న వివాదాలు పరిష్కరించుకోవడం కోసము ఏర్పాటు చేయబడింది. దీనికి ఏంటంటే డిప్యూటీ కలెక్టర్ కానీ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి కానీ మన మండల స్థాయి, జిల్లా స్థాయిలో కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ పెట్టినప్పుడు మనకు ఒక మధ్యవర్తిని, ఇరుపక్షాలు అంగీకరించిన ఒక వ్యక్తిని సో ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసిన తర్వాత అతను ఒక రిజిస్టర్ ఏర్పాటు చేయడం, రిజిస్టర్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం. అయితే ఈయన చెప్పిందే ఫైనల్ అంటే ఫైనల్ కాదు. ఎందుకంటే కనుక ఇది ఫైనల్ విషయంగా అంగీకరించి ఇద్దరు అంగీకరిస్తేనే ఫైనల్ అండి, కాకపోతే అంగీకారం కాదు. అయితే ఇద్దరు అంగీకరించి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కనుక ఒకవేళ దాన్ని రాటిఫై చేసి ఓకే అని చెప్పినట్లయితే కనుక అది చట్టబద్ధత ఉంటుంది. సాధారణంగా చట్టబద్ధత ఉండదు. అంటే నేను ఇక్కడ చెప్పే ప్రధాన విషయం ఏంటంటే కనుక చాలా సమస్యలను పరిష్కరించడానికి మీడియేషన్ అనేది, Community Mediation అనేది చాలా మంచి అవకాశము, ఉత్తమమైన అవకాశము. ఒక మంచి మధ్యవర్తి ఉండడం అనేది చాలా అవసరము. మన కుటుంబ జీవితంలో కానీ, స్నేహాంశాల్లో కానీ, కాలనీకి సంబంధించిన వాటిలో కానీ, ఇలాంటి వాటిలో మధ్యవర్తి, ఆ మధ్యవర్తి మీరు అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా అవ్వచ్చు. కాబట్టి ఆ ఎవరైనా అవ్వచ్చులో మీరు ఉన్నప్పుడు మీరు స్వతహాగా ఒక డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ డెవలప్ చేసుకుంటే మీరు ఒక ఆర్బిట్రేటర్ మధ్యవర్తిగా వస్తారు. లేదా అంటే కనుక ఇలాంటి మధ్యవర్తి గౌరవనీయమైన వ్యక్తిని రేపు ఒక సమస్య కోసము ఈయన మధ్యవర్తిగా మన ఇద్దరం పెట్టుకుందాము, ఈయనైతే బాగా చెబుతారన్నప్పుడు ఇద్దరికి విలువైన ఒక వ్యక్తిగా డెవలప్ అవుతారు. ఇలా విలువైన వ్యక్తిగా డెవలప్ అవ్వడం అనేది ప్రతి ఒక్క వ్యక్తుల అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్గా నైతికత్వము, విలువలు, చట్టబద్ధతను కూడా ప్రతి ఒక్కరు పాటించి తాను ఒక గొప్ప గొప్ప తరహా మనిషిగా, అంటే సమాజంలో గౌరవనీయమైన వ్యక్తిగా ఎదగాలనే ఆలోచన, ఆ దృక్పథంతో సమాజం అంతా కూడా ఒక రకమైన మంచి ప్రక్షాళన వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ మధ్యవర్తిత్వ వ్యవస్థ అనేది ముఖ్యంగా ఐదే అంశాలు. ఒక చిన్న చిన్న గొడవల కోసం కోర్టులకి, పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మనం పరిష్కరించుకోవచ్చు. దానికోసం ఒక క్వాలిఫైడ్ వ్యక్తి రావడం జరుగుతుంది. మనం ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే కనుక ఒక ఆర్డీఓ, డిప్యూటీ కలెక్టర్ నుంచి మండల, జిల్లా స్థాయిలో కంప్లైంట్ పెట్టినట్లయితే వాళ్ళకి అప్లికేషన్ పెడితే వాళ్ళు అపాయింట్ చేస్తారు. అది ఇద్దరు ఇష్టపడిన వ్యక్తులనే మనం తీసుకోవడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఇచ్చిన తీర్పు ఫైనల్ కాదు. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఎప్పుడైతే ఒక రిపోర్ట్ రాసి సంతకాలు పెట్టిందో అప్పుడు చట్టబద్ధత ఏర్పడడం జరుగుతుంది. మీ యొక్క సమస్యలు అంటే మీ వీధిలో కానీ సాధారణ సమస్యలు అనేకమైన వాటిని పరిష్కరించుకోవడానికి ఇది అవసరం. దీన్ని ఇంకా జనరల్ ఎస్ఐస్ వాటిని కూడా అభివృద్ధి చేసి సమాజంలో దీన్ని ఎలా ఇంక్లూడ్ చేయాలనేది ఒక రకమైన నూతన భావన. ఇది మధ్యప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్న వ్యవస్థ. Thank you very much. Gayatri Competitive Academy.